మా కస్టమర్.
నేను జిరాక్స్ షాప్కి వచ్చిన కస్టమర్ సార్. ఆఫీస్కి టైం అవుతుంది సార్, వదిలేయండి sir. Sir please sir, please sir, sir sir.
sir మీరేంటి సార్ ఇక్కడ ఏసీ పని చేయట్లేదా?
తను మీకు తెలుసా?
ఆ? సార్ భలే ఉన్నారు సార్, మా కస్టమర్ సార్. ఈయన ఇల్లు చూపించడానికి వెళ్తుంటే మీరు పిలిచారని ఇక్కడికి వచ్చాం.
మీ కస్టమరా?
ఆ.
మరి జిరాక్స్ షాప్ దగ్గర కనపడ్డాడు?
ఆ, భలే వారు సార్, సాఫ్ట్వేర్ సార్ ఆయన. ఏదో పని మీద వెళ్ళి ఉంటారు, మీరు ఏమైనా లేట్గా వస్తారు.
ఓహో, అవునా?
ఆ చూడండి, ప్యాంట్ కూడా వేసుకొచ్చారు.
వదిలేవా?
సార్.
Sorry sir.
ఏ, రండి, రండి.
ఏంట్రా ఏంట్రా ఇది?
నేను కస్టమర్ sir. Sir sir actually I was waiting for you, you late no. ఆయన అందుకే టైం ఉందని లుంగి కూడా మార్చుకుని వచ్చాను సార్.
ఇష్యూ ఎందుకని? ఆ, సార్ రండి సార్, కూర్చోండి.
ఆ, రాయండి చూద్దా స్టేషన్ హౌస్ ఆఫీసర్. అయినా మీరు ఇతంతో లేకుండా జిరాక్స్ షాప్ ఎందుకు వెళ్ళారు?
H R letter xerox sir, customer sir.
Sir చెప్పండి సార్, ప్లీజ్ సార్.
ఆ, ఆ, రాయండి. వాచి నిజంగా కాస్ట్లీదేనా?
Costly sir.
Cash ఎంత పోయింది?
రెండు లక్షలు పోయింది సార్.
రెండున్నర రాయండి.
అమ్మ నా కొడుక.
ఆ, రెండు ఇరవై రాయండి.
అలాగే సార్. అదే శివరాత్రి రోజు దొంగతనం జరిగింది, దాని గురించి.
ఓహో.
పట్టుకుందాం.
ఆ, వెళ్ళిపోదాం.
సార్ సార్ నా మాట వినండి సార్.
ఏయ్, మాట్లాడబాక. పిల్లల జీవితాలతో ఆడుకోవడానికి నీకు సిగ్గులేదు? నీకు మాటలు లేవు, మాట లేదంతే.
సార్ నాకు కొంచెం ఏదో సెలటరీగా ఉంది, నేను బయట వెయిట్ చేస్తాను.
ఫ్యాన్ తిరుగుతూనే ఉంది.
I take one minute sir.
Take two minutes sir. Sir వస్తాను sir, thank you sir, bye.
Sonata watch
ఎక్కడికి రా?
Sorry boss.
Sir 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 వాడు వెళ్ళిపోయాడు సార్. నా పరిస్థితి ఏంటి సార్?
నోరు మూసుకో.
ఏంటి? What what the fuck is going on here?
ఆ, సార్.
కూర్చో.
ఆ,
నారాయణ వీడేనా క్యాండిడేట్?
సార్. సార్ ఈడే సార్.
క్యాండిడేట్ ఏంటి సార్?
సరిపోతాడంటావా?
సరిపోతాడు సార్.
इसे बिल्कुल निगलेक्ट नहीं करना चाहिए। मैं आपका ब्लड कोलेस्ट्रॉल चेक करना चाहता हूँ। नेक्स्ट सैटरडे आ जाइए।
Oh no, not Saturday, doctor. Saturday मेरी किटी पार्टी है। फ्राइडे नहीं हो सकता?
ఓయ్, ఏంటి ఇందాక నుంచి ఏదోలా ఉన్నావు? మూవీ నచ్చట్లేదా?
మా బాస్ని ఇవాళ అరెస్ట్ చేశారు పోలీసులు.
అయ్యో, ఎందుకు?
ఏదో బ్లాక్ మనీ కేసు అంట.
అయినా నీకెందుకు టెన్షన్?
మరి రేపటి నుంచి అన్నీ నేనే కదా చూసుకోవాలి. ఉమ్.
Listen, this is the chance Bhaskar. Corporate ladder fast ఫాస్ట్గా ఎక్కేయచ్చు. నీ ఎక్స్పీరియన్స్తో బెంగళూరులో ఫాస్ట్ ఫాస్ట్గా సెటిల్ అవ్వచ్చు. ఫాస్ట్ ఫాస్ట్గా ఇల్లు, ఫాస్ట్ ఫాస్ట్గా పెళ్ళి.
అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గానే చేయాలా? స్లో స్లోగా చేద్దాం.
ఇలా పాప్కార్న్ తింటున్నట్టు.
ఉహు. ఇలా నిన్ను తింటున్నట్టు.
इलाज नहीं हो सकता ना, इसलिए। ए बाबू मशाई, এত ভালোবাসা ভালো নয়, इतना प्यार अच्छा नहीं। बाबू मशाई, मैं आपको चेक कर सकता हूँ? मुझे क्या चाहिए अपना हाथ
What is this? No no Bhaskar.
आपको पैसा लेना पड़ता है, फिर मूवी देखना है और मजा करना है।
ఓ తెగ పౌరుషం వచ్చేస్తుంది ఒక మాట అయినసరికి. నువ్వు మాత్రం ఆయన అనొచ్చా?
అసలు మీరు నేను మాట్లాడుకుంటుంటే ఆయన ఎందుకండి మధ్యలో రావటం?
నా మొగుడు కాబట్టి వస్తాడు.
నేనేం చెప్తున్నాను, మీరేం మాట్లాడుతున్నారు?
ఇంట్లో ఎవరు రాకుండా బయట వాళ్ళు వస్తారా?
అది కాదు ఆంటీ.
మీరు ఆగండి. మీ ఆయన అంటే ఇంట్లో ఉండడు, మంచి చెడ్డ పట్టించుకోడు. ఇదిగో ఇలా పొద్దుగా వస్తే ఏం తెలుస్తుంది? మీరు ఆగండి.
అసలు నా మొగుడు గురించి మాట్లాడడం ఏంటంటీ? నేనేమన్నాను? చెత్త ఇక్కడ వేయకండి, లోపలికి వస్తుంది.
చూసావా?
నేను కాలేజ్కి వెళ్ళేటప్పుడు చాలా సార్లు చూసే చెప్తున్నాను.
ఇప్పుడు చూడలేదు కదా.
ఏమైనా మైండ్ ఉండే మాట్లాడుతున్నారా?
ఇష్టం వచ్చినట్టు మాట్లాడావనుకో పోలీస్ కంప్లైంట్ ఇస్తాను.
నువ్వు కంప్లైంట్ ఇవ్వలేవు, నేను లాయర్ని. నిన్ను నీ మొగుడిని బయటికి రానికుండా కేసులు పెట్టించగలను. అసలు పోరంబొక్కు స్థలంలో ఇల్లు కట్టేసి లెవెల్ కొడుతున్నారేంటి?
ఏంటి గొడవ?
ఎవరు లెవెల్ కొట్టేది?
ఏంటి?
ఎవరు కట్టారు? ఎవరు కట్టింది పొలం స్థలంలో? మీరు ఆగండి. అడుగుతూ వెళ్ళిపోతున్నావే, చెప్పు.
ఏయ్, తలుపు.
పెద్ద తయారయ్యారు మొగుడు పిల్లలు.
అలా రోడ్ల మీద పడి అరుచుకుంటారండి అసహ్యంగా.
నీకు అసహ్యంగానే ఉంటుంది. ఎప్పుడైనా ఇంటి గురించి పట్టించుకుంటే తెలుస్తుంది.
నేను పట్టించుకోవడం ఏంటి? అయినా నా మీద అరుస్తావేంటి?
ఏం పట్టించుకున్నావు? ఊరికే తేరగా కట్నం వచ్చింది కదా అని పెళ్లి చేసుకున్నా.
ఆ స్కూల్ ఫీజు ఎవరు కడుతున్నాడు? నీ బాబు ఇచ్చిన కట్టిన డబ్బులు కడుతున్నానా? నీ కాలేజ్ ఫీజు ఎవరు కడుతున్నాడు? నేను ఎవరు చదివిస్తున్నాడు? నువ్వేమైనా ఉద్యోగం చేస్తున్నావా?
నేను పెళ్లికి ముందే నిన్ను మా నాన్ని కలిపి అడిగాను, నేను లా చదువుకోవాలి, డబ్బులు కావాలని. ఆయనేమో చదివించే స్తోమత లేదు, ఐదుగురు అమ్మాయిలని తప్పించుకున్నాడు. నువ్వెందుకు ఒప్పుకున్నావు?
అలా ఒప్పుకున్నందుకేగా నువ్వు అడిగినప్పుడు అలా కట్టలేక తెస్తున్నాను.
ఆహా, ఎప్పుడు కట్టావు? మీ షాప్ ఓనర్ని మీ నాన్నని చెప్పి కట్నం కోసం మోసం చేసి పెళ్లి చేసుకున్నావు. అది తెలిసి నేను చీటింగ్ కేసు పెడతానంటే వేరే దారి లెక్క కట్టావు.
అంతేగాని నీకోసం చేశాను.
నా కోసం నా కెరియర్ కోసం అని నంగనచ్చి కబుర్లు చెప్పకు భాస్కర్. నా కెరీరే ముఖ్యం అనుకున్నప్పుడు పిల్లలు అప్పుడే వద్దంటే విన్నావా?
ఆహా, అది కూడా నా తప్పే అంటావు.
నీది కాక పెద్ద చెప్పొచ్చాడు. ప్రెగ్నెన్సీ వల్ల రెండేళ్ళు ఆగుండకపోతే ఈ పాటికి నా కోర్స్ అయిపోయి మంచి సంపాదన మొదలై ఉండేది. నీలా బుద్ధ విగ్రహంలా అదే షాప్లో చాలీ చాలని జీతంతో పడుండకుండా.
నువ్వు తింటుంది ఉంటుంది ఆ చాలీ చాలని జీతంతోనే, అది గుర్తుంచుకో.
ఛే, ఎప్పుడు చూడు డబ్బులు డబ్బులు వదిలేసిపోతే పేడ వదిలిపోతాయి. కర్మ.
రెండు రోజుల్లో నేను ఫీజు కట్టకపోతే ఫైనల్ ఎగ్జామ్స్ రాయనివ్వరు. ఈ ఒక్క సెమిస్టర్ అయిపోతే నేను చూసుకుంటాను.
నా దగ్గర డబ్బులు లేవు.
నాకు కావాలి భాస్కర్. నువ్వు ఎలా రెడీ చేస్తావో నాకు అనవసరం. నేను ఎగ్జామ్ రాయాలి, లేకపోతే.
ఏంటి మళ్ళీ బెదిరిస్తున్నావా?
నువ్వేమైనా అనుకో భాస్కర్, ఎల్లుండికి ఫీజు కట్టకపోతే విడాకుల భరణమే కాదు, అంతకుమించి చాలా చేయొచ్చు. జస్ట్ ఒక్క కంప్లైంట్ ఇస్తే చాలు, అంతా వాళ్లే చూసుకుంటారు. ఈ లానే రేపు నా ఫ్యూచర్ భాస్కర్. ఇంత కష్టపడి చదివి ఇప్పుడు నువ్వు దానికి అడ్డుపడతానంటే నేను వదలను. అనవసరంగా గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకోకు.
ఏంటన్నా స్టేషన్ నుంచి తొందరగానే పంపేసినట్టున్నారు? ఇదిగో అన్నా, ఏమైంది? హలో గురుగారు, ఏంటి మాట్లాడరేంటి? కొంపతీసి పోలీస్ స్టేషన్లో ఏమైనా?
అదొక్కటే జరగల. నువ్వు చేసిన ఘనకార్యానికి రేపో మాపో ఆ కార్యక్రమం కూడా పెడతారు.
నేను ఒక్కనే చేశానేంటి? ఇద్దరం కలిసే కదా అనుకున్నాం.
నేనేది చేసినా ఓ పద్ధతిగా పెద్దోళ్ళతో చేస్తాను. నీలాగా కకృతిపడి పోయి పోయి స్టూడెంట్ కుర్రలతో పెట్టుకోను. ఇప్పుడు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ కాఫీ కప్పులు అందిస్తుంది ఎవరు? నేను. పేపర్ లీక్ చేసిందేమో నువ్వు.
అన్నాడు అలా చేస్తాడు నాకేం తెలుసు అన్నా. సరే సారీ, ఇంకెప్పుడు ఇలా చేయను. స్టూడెంట్స్కి పేపర్లు అమ్మను, సరేనా అన్నా? కాదు, నాకు కొంచెం డబ్బులు కావాలి.
ఈ రోజు నుంచి నువ్వే కదా నాకు డబ్బులు ఇవ్వాలి.
అదేంటి
కస్టమరు కదా.
అన్నా?
Excuse me.
జిరాక్సా?
షాపులో పనికి.
ఇంతమంది ఎందుకు, నేనున్నాను కదా.
నువ్వు ఉంటే నేను ఎట్టా ఉంటానని భయం వేసి కుర్రోని పెట్టుకున్నా.
కాదు, నువ్వేదో పద్ధతిలో మాట్లాడతావేంటి?
ఇద్దరం పత్తిత్తులువే. పత్తి పత్తి రాసుకుంటే ఏమైద్దో ఎందుకులే. టేయ్, నువ్వు వెళ్ళి చీపురు తీసుకు చిమ్ము.
భయ్యా సైడ్.
చెత్త ఎక్కువైపోయింది.
అలా అయితే నాకు రావాల్సిన మొత్తం జీతం ఇవ్వు, అప్పుడు వెళ్తాను.
ఏముంది ఇవ్వడానికి కాగితాలు కట్ట. కావాలంటే ఆ బుల్లెట్ ఎత్తుకెళ్ళు, పోలీసులను డైరెక్ట్ ఇంటికి పంపిస్తా.
అన్నా చీపురు కనిపించలేదన్నా, ఎక్కడ పెట్టావు?
నీ
తాళాలు ఇచ్చెళ్ళు.
హలో,
భాస్కర్ చెప్పు.
అది ఆ రోజు నువ్వు హౌస్ ప్లాన్ గీసావు కదా,
అవును.
అదే రోజు నేను నీకు మనీ ఇచ్చాను.
ఓకే, మనీ ఏమైనా అవసరమా?
మనీ ఎందుకు అడుగుతాను?
మరి?
ఆ రోజు నువ్వు హౌస్ ప్లాన్ బాగా గీసావు, అది చెప్పడం మర్చిపోయాను. బాగా గీసావు.
ఆహా, ఇప్పుడు చెప్తున్నాడు చూడు. రేపు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తా.
మామ్ పిలుస్తుంది, నేను మళ్ళీ చేస్తా. బాయ్.
Okay bye.